రాజమహేంద్రవరం వేంగి చాళుక్యుల కాలంలో గోదావరి నదీ తీర ప్రాంతాలు చూసినట్టయితే 12 సంవత్సరాల పాటుగా దాదాపుగా రాజులు చేసినటువంటి విజయ యాత్రలో మొత్తం కూడా అంటే యావత్ భారతదేశంలో తాను చేసినటువంటి విజయ యాత్రల్లో భాగంగా ఒక్కొక్క చోట కూడా తాను విజయం సాధించిన ప్రతి చోట కూడా ఒక్కొక్క శివలింగ క్షేత్రాన్ని స్థాపిస్తూ వెళ్ళారట. అలా మొత్తం 108 ప్రాంతాలలో 108 పుణ్యక్షేత్రాలని నిర్మించారు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క రాజులు. అంతేకాకుండా భీమేశ్వరం, ఖజురహో దేవాలయాలు చూసినట్టయితే పాలరాతితో నిర్మించినటువంటి శిల్పకళా చాతుర్యానికి నిలవైనటువంటి ప్రాంతాలు ఎన్నో కనిపిస్తాయి. అవే కాకుండా శత్రు దుర్భేద్యమైనటువంటి కంచుకోటని నిర్మించగలిగినటువంటి గొప్ప భవన నిర్మాణకర్తలుగా కూడా ఇక్కడ మనకు శిల్పులు కనిపిస్తారు. ఒకానొక కాలంలో ఇక్కడ శిల్పులకి ఆదరణ లేనటువంటి కాలంలో ఒకానొక రాజు వాళ్ళందరినీ కూడా శిల్పుల్ని బహిష్కరించినటువంటి సమయంలో వాళ్ళ యొక్క రక్షణ కోసం ఒక కంచు వలయాన్ని నిర్మించారట. ఆ కంచుకోటని నిర్మించుకొని అందులో వాళ్ళు కొంతకాలం పాటు, అంటే ఇది విశ్వబ్రాహ్మణ శిల్పులకి అనాదరణ కాలంగా చెప్పవచ్చు. ఆ కాలంలో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని వదిలి దక్షిణ ప్రాంతానికి తమిళ మొదలైనటువంటి అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా విస్తరించటం. అంతేకాకుండా ఈ కాలంలో వాళ్ళకి అనాదరణ గురైనటువంటి కాలంలో మతాలు, విభిన్నమైనటువంటి మతాలు భారతదేశంలో ప్రాచుర్యం చెందేటటువంటి కాలంలో బౌద్ధ మతం, జైన మతం మొదలైనటువంటి మతాలు విజృంభించినటువంటి కాలంలో ఇక్కడ దేవాలయ నిర్మాణాలకు కూడా ఎక్కువగా ప్రాశస్త్యత వాళ్ళకి పని కల్పించలేకపోయినటువంటి కాలంలో వాళ్ళు విభిన్నమైనటువంటి ఇతరమైనటువంటి వృత్తుల్ని ఆచరించడం అనేది కనిపిస్తుంది. అలా ఆచరించేటటువంటి కాలంలో వీళ్ళు బౌద్ధ ఆరామాలను ఎన్నో కూడా నిర్మించారు. ఆ బౌద్ధ మత గ్రంథాలకు సంబంధించినటువంటి విషయాలు ఎన్నో కూడా ఆ యొక్క చిత్రాలుగా వర్ణిస్తూ ఆ యొక్క గృహల్లో ఇంకా శిలాశిల్పాల రూపంలో నిర్మించటం అనేది మనకు కనిపిస్తుంది. అలాగే జైన తీర్థంకరుల యొక్క కాలంలో కూడా మీరు ఎన్నో శిల్పాలను నిర్మించటం అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా మార్కండేయ పురాణంలో కోటిలింగాలకు సంబంధించి కానీ, నాసిక్ త్రయంబక, తర్వాత రామక్షేత్రము, అంతేకాకుండా శ్రీరామక్షేత్రమైనటువంటి భద్రాచల క్షేత్రానికి సంబంధించి మండప నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి వర్ణనలు, ప్రత్యేకమైనటువంటి శిలాశిల్పాలని వాడడం, శిలల్ని వాడడం, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి శిలల్ని ఇక్కడ మండపానికి వాడడం అనేది ఎంతో ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి విషయము. ఇవే కాకుండా అక్కడ పాపికొండల ప్రాంతం అంతా కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీరామగిరి అనేటటువంటి ప్రాంతంలో నిర్మించినటువంటి ఆ శ్రీరాముని యొక్క పుణ్యక్షేత్రం కూడా, అది కూడా ఎంతో శిల్ప నిర్మాణ ప్రాచుర్యాన్ని పొందినటువంటి ప్రాంతము. అంతేకాకుండా 9-10 శతాబ్దాల కాలంలో ఆ ఆరామాలు, ఆలయాలు ఇక్కడ శైవము బాగా విజృంభించటం, ఆ 12వ శతాబ్దంలో వచ్చినటువంటి శైవ కవుల యొక్క ప్రాచుర్యము, ఆ కాలంలో శివలింగ క్షేత్రాలైనటువంటివి ఎన్నో ఇక్కడ రామప్ప ఇటువంటి అనేకమైనటువంటి శివాలయాల్ని నిర్మించటం కూడా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా అజంతా ఎల్లోరా గుహల్లో ఉన్నటువంటి రాళ్ళు ప్రత్యేకమైనటువంటి శిలారూపాల్ని కనిపిస్తూ ఉంటాయి. అక్కడ జీవశిలలుగా ఎన్నో ఏళ్లు గడిచినప్పటికీ కూడా ఆ యొక్క శిలాశిల్పాల్లో జీవకళ ఉట్టిపడడం అనేది మనం నేటికి కూడా చూస్తూ ఉంటాము. ఇక మగధ దేశం, అంతేకాకుండా బీహార్ మొదలైనటువంటి ప్రాంతాలకు ఇక్కడ ఉన్నటువంటి శిలాశిల్పులు వలస వెళ్ళడం, అక్కడ కూడా అనేకమైనటువంటి ఆ యొక్క శిల్పాలను, అద్భుతమైనటువంటి శిల్పాలను నిర్మించటం, శిల్పశాస్త్ర గ్రంథాలు ఎన్నో కూడా ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి, అంటే ఎక్కడైతే ఆదరణ లభిస్తుందో, ఎక్కడైతే శిల్ప నిర్మాణం చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతదేశం పుణ్యధామము అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అటువంటి పుణ్య భారతదేశంలోనే అనేకమైనటువంటి దేవాలయాల్లో అవి ఏంటంటే శక్తిపీఠాలు కావచ్చు, శివలింగ క్షేత్రాలు కావచ్చు, లేదంటే విష్ణు రూపమైనటువంటి ఆ యొక్క దశానన రూపాలైనటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క దశావతారాలు కావచ్చు. ఏ శిల్పము నిర్మించినప్పటికీ కూడా ఆ శిల్పము ఎల్లకాలము కూడా ఈ యొక్క సమాజానికి మొత్తానికి కూడా శ్రేయస్సు కలిగించేటటువంటి, ఉన్నతిని కల్పించేటటువంటి దైవశక్తిని ఆపాదించినటువంటి వారు ఎవరు అంటే ఈ యొక్క శిలాశిల్పులనే చెప్పాలి. దేవునికి దైవత్వాన్ని ఆరోపించినటువంటి ఈ యొక్క శిలాశిల్పుల యొక్క జీవనం మాత్రం పేదరికంలోనే ఉండడం అనేది మనకు కనిపిస్తూ ఉంది. వాళ్ళు కుటుంబ జీవితానికి దూరంగా ఉండడం, తర్వాత రాజులు, తర్వాత మిగిలినటువంటి వారు కూడా కొంతమంది స్వార్థపరులైనటువంటి వాళ్ళ కారణంగా శిల్పుల యొక్క గొప్పతనం, ప్రాచుర్యం రాకపోవడం, వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు లేకుండా పోవడం, ఎప్పుడూ కూడా ఈ యొక్క పంచాననులైనటువంటి విశ్వబ్రాహ్మణ శిల్పులు కానివ్వండి, అటు మనువంశానికి చెందిన వారు కానీ, మయవంశానికి చెందిన వారు కానీ, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కంచరి త్వష్ట శిల్పానికి సంబంధించినటువంటి వారు కానీ, విశ్వజ్ఞ వంశానికి సంబంధించిన వారు కానీ, ఎవరైనా సరే ఈ యొక్క పంచానన విశ్వకర్మల్లో విశ్వబ్రాహ్మణ వంశీయులైనటువంటి శిల్పులు ఎవరైనా సరే వీళ్ళు ప్రజాశ్రేయస్సు కోసం మాత్రమే తమ యొక్క వృత్తిని, తమ యొక్క పనిని చేశారు. ఈ యొక్క వ్యక్తుల్లో స్వేచ్ఛ అధికమైనప్పుడు, స్వతంత్రులుగా జీవించుతున్నప్పుడు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ మాకేంటి అని చెప్పేసి ఎదుటి వాళ్ళకు కూడా కష్టం కలిగించేటటువంటి విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు వాళ్ళలో దైవం అనేవాడు ఒకడు ఉంటాడు, శిక్షిస్తాడు అనేటటువంటి భావాన్ని కల్పించటం కోసం భగవంతుని యొక్క సృష్టి చేసినటువంటి వారు, భగవంతుని యొక్క రూపాన్ని కల్పించినటువంటి వారు ఈ యొక్క శిలాశిల్పులు. అంతేకాకుండా ఆ యొక్క భగవంతుడు కష్టం వచ్చినప్పుడు మానవుడు నీరసించిపోకుండా తన యొక్క మనోధైర్యం సన్నగిలినప్పుడు భగవంతుడున్నాడు, రక్షిస్తాడు అనేటటువంటి మానవునికి మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి వాడు కూడా ఈ శిలాశిల్పే. అంతేకాకుండా మనిషిలో ఉన్నటువంటి పాపకర్మలు ఎక్కువైనప్పుడు, దేనికైనా పరిహారం చేసుకోవాలనుకున్నప్పుడు వీటన్నింటికీ కూడా ఏదో ఒక రోజు ముగింపు ఉంటుంది. భగవంతుడు కొంతవరకు సహాయం చేయగలడే కానీ నీవు తప్పు చేయకుండా ఉండాలి అనేటటువంటి ఒక భయాన్ని కల్పించినటువంటి వారు కూడా ఈ యొక్క శిలాశిల్పులే. ఆ యొక్క శిల్ప చరిత్రల ద్వారా, అంటే పురాణాలు, కథలు, గాథలు, అక్కడ ఉన్నటువంటి రామాయణం, మహాభారతం, భాగవతం అంటే భక్తిని, వాత్సల్యాన్ని, ప్రేమని, అభిమానాన్ని, తరువాత ఒక కుటుంబంలో అన్ని విధాలైనటువంటి ఒక సంపూర్ణమైనటువంటి మానవ చిత్రాన్ని శిలాశిల్పాల రూపంలో గుడి బయట ఉన్నటువంటి, గుడి పైన ఉన్నటువంటి, గోపురాల పైన ఉన్నటువంటి శిల్పాల ద్వారా చెక్కి ప్రతిబింబాలుగా చూపినటువంటి వారు శిలాశిల్పులు. అంతేకాకుండా మానవ నాగరికతకు, మానవుని యొక్క ఉన్నతికి, మానవుని యొక్క ఉత్పత్తికి మూలాధారమైనటువంటి స్త్రీ పురుషులకి సంబంధించినటువంటి మానవ అభివృద్ధికి సంబంధించిన, మానవ ఉత్పత్తికి సంబంధించినటువంటి ఆ సైన్స్ని కూడా ఆ యొక్క శిలాశిల్పాలుగా చిత్రించి కొంతమంది రాశారు, కొంతమంది కథల్లో కావ్యాల్లో కూడా రాశారండి సాహిత్యంలో. దేవాలయాల పైన భూతు బొమ్మలు అని, అవి భూతు బొమ్మలుగా కాదు, మానవ నాగరికతకి ఏంటి సృజనాత్మకత శక్తిని, అభివృద్ధిని సూచించేటటువంటి ఒక సృష్టి నిర్మాణ కార్యాన్ని పవిత్రమైనటువంటి భావనతో చిత్రించినటువంటి వారు శిలాశిల్పులు. అటువంటి అకుంఠితమైనటువంటి అంటే మానవ సమాజం యొక్క ఈ యొక్క భరత భూమి పైన మనిషి యొక్క పుట్టుక, పశుపక్షాదుల యొక్క పుట్టిక, వాటితో పాటు కలిసి మనుషులు కూడా జీవించాలి, ప్రతి ప్రాణి కూడా విలువైనటిదే, భూతదయ కలిగి ఉండాలి అనేటటువంటి విషయాన్ని కూడా శిలాశిల్పాల రూపంలో మానవ చిత్రాలతో సమానంగా ఏనుగుల చిత్రాలు, గుర్రాల చిత్రాలు, తరువాత అలాగే ఆకులు, పువ్వులు, అంటే మనిషి అంటే కేవలం మనిషి మాత్రమే కాదు, మనిషి చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్, పర్యావరణం కూడా అని ప్రత్యక్షంగా రాళ్లపైన చెక్కి చూయించినటువంటి వారు ఎవరు అంటే ఈ యొక్క శిలాశిల్పులు. కాబట్టి వీరిని విశ్వకర్మలు, విశ్వబ్రాహ్మణులు, విశ్వశిల్పులు అని చెప్పేసి చెప్పారు. అంటే విశ్వంలో ప్రతిదాన్ని సృష్టించి ప్రతి దానిని కూడా సృష్టి అంటే ఇలా ఉంటుంది, సృష్టి నిర్మాణం అంటే ఇలా ఉంటుంది, సృష్టి పోషణ అంటే ఇలా ఉండాలి, సృష్టిలో సృష్టి నిలబడాలి అంటే మన మానవుని యొక్క మనుగడ ఇలా ఉండాలి, ఆ సృష్టికి ప్రతి సృష్టి చేసి చూయించినటువంటి వారు. ఇది తరగని పుస్తకంలా, చెరిగిపోనటువంటి పుస్తకంలా, తర్వాత మాసిపోనటువంటి పుస్తకంలా శిల్పాలుగా రాళ్లపైన చెక్కి చిరస్థాయిగా నిలిపినటువంటి వారు ఎవరు అంటే ఈ శిలాశిల్పులు. అటువంటి ఈ శిలాశిల్ప విజ్ఞానము సముద్రం అంత విశాలమైనటువంటిది. దీన్ని మనం తెలుసుకుంటూ ఉంటే ప్రతిదీ కూడా ఒక అద్భుతంగా, ప్రతిదీ కూడా నేర్చుకోదగిన విషయంగా, ప్రతిదీ కూడా మానవ మేధస్సుని పెంచే విషయంగా కనిపిస్తుంది.